हमारे राजू गांधी हमारे यदि दीदी तो कितना दीदी तो कितना निकलेगा तपाईंले लासा मुडािसको आमा डाक्टर गरे म नलिन्छु अहिले निठले न काट्को काट्को काट्को

पक्कै न हो पक्कै मिरुल अंदर मुबारक ना डिसक्वालिफाइड हे सर यो मिरुल यो चुप चुप यन चुप हं हां यमै नि चुप चुप असो असो नु जब आइना तु नु जब मतमورو गादी पुरा मतमोडायता ओके आयते युट्युब बर्ततार लागले रोडला आयमा पोलीस ओरजन मोठं जे करतो सर आताच येतले संपूर्ण येता मुली मारता मतमद राजाना हे आजू मंडलपाल तेचचटा मी आंबेले इच इच इलेच जेतो एय हे मतम मोपिनन करा सिनबाई सिनबाई तरच करतो सरने मारता सिनना एय

నమస్కారం ఈరోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా షాద్ నగర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా మా ఎమ్మెల్యే పేదమ ఎమ్మెల్యే నీలపల్లి శంకరన్న గారి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది అయితే రాజీవ్ గాంధీ గారు మాజీ భారత ప్రధాని ఆయన ఆయన తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు అనేక నిర్ణయాలు ఈరోజు యువతకు ముందుకు నడిపిస్తూ ఉన్నాయి గతంలో ఆయన తీసుకొచ్చినటువంటి పద్దెనిమిదేళ్ళకే ఓటు హక్కు అనేది ఒకటి తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఐటీ అంటే మన ప్రభుత్వ రంగంలో కంప్యూటర్లను ప్రవేశపెట్టడం జరిగింది ఈరోజు అందరూ త్రీ జీ ఫోర్ జీ ఫైవ్ జీ అని మాట్లాడుతూ ఉన్నారు ఆ రోజు ఇవన్నిటికీ మూల కారణము ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈరోజు కొత్త చేతిలో మనకు ఫోన్లో కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తిని కోల్పోయినం అటువంటి వ్యక్తిని తీసుకొని చాలామంది ఈరోజు రాజకీయాలకు వచ్చారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు పెద్ద ఎత్తున మేము నివాళులర్పించడం జరిగింది రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి పురస్కరించుకొని భారతదేశంలోనే ఒక ఉన్నత పదవిలో ఉండి మంచి పేరు ప్రశ్నలు గ్రహించినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి షార్దా నియోజకవర్గంలో కూడా మున్సిపాలిటీ పార్టీలో చెన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రాజీవ్ గాంధీ గారి యొక్క అభిమానులు అందరూ కూడా వచ్చి అక్కడ జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది చాలా ఘనంగా జరపడం జరిగింది మనందరికీ తెలుసు రాజీవ్ గాంధీ గారు ఒక ప్రపంచంలోనే ఒక చిన్న వయసులో తన తల్లి మరణించడం వల్ల ఒక దుండగుల చేతుల్లో బలైన సందర్భంలో తన కుటుంబం చౌక సముద్రంలో ఉన్నప్పటికీ నా కుటుంబం ముఖ్యం కాదు భారతదేశం ముఖ్యం భారతదేశ ప్రజలు ముఖ్యం భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలించాలి బడుగు బలైన వర్గాలను అభివృద్ధి స్థాయిలో నిల్చాలే అని ఆ దిశగా ఆ రోజు చిన్న వయసులో భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇలా ప్రపంచ దేశంలో మన భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నిలబెట్టాలి ఒక సాంకేతిక విప్లవం తేవాలి దేశంలో అని చెప్పి ఆనాటి రాజీవ్ గాంధీ గారు ఒక ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక స్థాయిలో లేబెట్టిన ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కుతది అదేవిధంగా సాంకేతిక విప్లవం ఆ రోజు అనుకున్నారు సాంకేతిక విప్లవం అంటే ఏందని కొందరు ముక్కు మీద వెళ్ళేసుకున్నారు ఆ రోజు ఇవాళ మామూలు ఒక సామాన్య మహిళ ఒక అక్షరాశత లేని మహిళ కూడా ఈరోజు ఒక ఫోన్లో మాట్లాడి సమాచారాన్ని పంపుతుంది సమాచారాన్ని స్వీకరిస్తుంది మరి ఇంత సాంకేతిక విప్లవం అంటే అదే రాజీవ్ గాంధీ గారు కాబట్టి ఈ భారతదేశంలో ఒక కుళ్ళు కుతంత్రాలతోని విచ్చలవిడి రాజకీయాలను నిర్మూలించాలని చెప్పి ఈ దేశంలో యువతకు ప్రాధాన్యత ఇస్తే ఇవాళ హక్కు కల్పించినట్లయితే యువత ఒక పెన్ను మార్పు తెస్తుంది భారతదేశంలో అని చెప్పి ఆ రోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకునికి ఒక ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీ గారిది అదేవిధంగా భారతదేశ సంస్కృతి విభిన్న మతాలు విభిన్న కులాలు విభిన్న భాషలు విభిన్న ప్రాంతాలు ఏకతాటి మీద సమానత్వంగా స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకాలంటే రాజీవ్ గాంధీ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశంలో ముందుకు నడిపిన ఘనత రాజీవ్ గాంధీ గారిదే కాబట్టి గ్రామాలల్లో ఆ రోజు రోడ్డు లేని పరిస్థితి కరెంటు లేని పరిస్థితి నీళ్ళు లేని పరిస్థితి నిరుపేదలకు నివాస గృహాలు లేని పరిస్థితి సరిగ్గా పాఠశాలలు లేని పరిస్థితి కాబట్టి గ్రామాలలో ఇవాళ డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకు నిధులు ఏర్పాటు చేసి సెవెంటీ ఫోర్ సెవెంటీ త్రీ సెవెంటీ అమెండ్మెంట్ తెచ్చి ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప విప్లవం ఒక గొప్ప మార్పు అంటే రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ తెచ్చిండు బీసీ రిజర్వేషన్ తెచ్చారు ఆ రోజు గ్రామాలలో అక్షరాశత రాని అక్షరాశత గురించి తెలియని సమాజం గురించి తెలియని రాజకీయాల గురించి తెలియని అటువంటిలో కూడా రాజాధికారం అప్పజెప్పి ఆ గ్రామాలలో గ్రామాలే పట్టుకొమ్మలు కాబట్టి గ్రామాల అభివృద్ధి చెందినట్లయితే దేశం అభివృద్ధి చెందుతుంది దేశం పురోగ్రా సాధిస్తుంది కాబట్టి ఆ రోజు డైరెక్ట్గా రిజర్వేషన్ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్తో పాటు రిజర్వేషన్ కల్పించి పంచాయతీరాజ్ వ్యవస్థలో రాజ్యాధికారానికి బలై బడుగు బలైన వర్గాలను రాజాధికారానికి దగ్గర చేసి ఆ నిధులు డైరెక్ట్గా జవహర్ రోజుగారి యోజన పథకం ద్వారా నిధులన్నిటిని కూడా గ్రామాలకు డైరెక్ట్గా చేరవేసి ఆ రోజు గ్రామాలను అభివృద్ధి చేసిందంటే కేవలం అది రాజీవ్ గాంధీకే దక్కదు కాబట్టి ఇవాళ నిస్వార్థమైన కుటుంబం ఎన్నో ఎన్నో మార్పులు తెచ్చి భారతదేశంలో ఎంతో గొప్ప వ్యక్తి అంటే వారు పార్లమెంట్లో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వారు ఆ రోజు పార్లమెంట్లో వాజ్పేయి గారు కనబడపోతే సభ కొద్దిగా ఆపండి ప్రతిపక్ష నేత లేడు అనేది ఒక ఉందాతనాన్ని ప్రదర్శించి ఒకరోజు వాజ్పేయి గారు అనారోగ్యంతో ఉంటే పార్టీల ఖచ్చితంగా వాజ్పేయి గారు విలువల కలిగిన నాయకుడు ఒక సిద్ధాంతానికి లోబడి పనిచేసిన నాయకుడు కాబట్టి ఇలా భారతదేశం మేల్ కోరింది కాబట్టి భారతదేశం అన్ని విధాల అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష వాజ్పేయి గారికి ఉన్నాడు కాబట్టి ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేకపోతే డైరెక్టు ప్రధానమంత్రిగా నేను చెప్తే వినడని చెప్పి వారే స్వయాన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఓల్డ్ ఆరోగ్య ఆరోగ్య సంస్థ ఏదైతుందో అక్కడ మాట్లాడి వాజ్పేయి గారికి ఇంకా కొన్ని రోజులు ఆరోగ్యంగా ఉండాలి ఈ భారతదేశం కోసము ఈ భారతదేశం ప్రజలకు అవసరం అని చెప్పి తన ఉందాతనంతోనే ఆ రోజు ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరిచిన గొప్ప ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే రాజీవ్ గాంధీ గారు ఇవాళ ప్రతిపక్ష నేత ఎప్పుడు చనిపోతాడో ప్రతిపక్ష నేత పార్లమెంట్కి రాకపోతే బాగుంటది అసెంబ్లీలకు బాగా రాకుంటే బాగుంటుంది అనేది ఉంటుంది ఇప్పుడున్న నాయకుల దగ్గర కాబట్టి మనం చూస్తూ ఉన్నాం ఇవాళ విలువలు తప్పిన రాజకీయాలు ఇలా చేస్తూ ఉన్నారు ఇవాళ అసెంబ్లీలైనా పాలవీలైనా స్వార్థపూరితమైన మాటలు తప్ప వాళ్ళ సప్రయోజనాలకు తప్ప వాళ్ళ కుటుంబ శ్రేయస్సు తప్ప ఇవాళ ప్రజలకు విలువలతోను కూడుకున్న రాజకీయాలు లేవు కాబట్టి వారు విలువలతోను కూడుకున్న రాజకీయాలు చేస్తే తమిళులు ఎలా చూసిరు ఎలా ఆ రోజు బలిగొన్నారు వారిని ఈ దేశం గురించి ముక్కలు ముక్కలు అయిపోయినా ఇలా దేశం చింతిస్తూ ఉంది పడుగు బలైన వర్గాలకు చాలా నష్టం జరిగింది కాబట్టి ఆయనను స్మరించుకుంటారు కాబట్టి ఇవాళ కొందరు మాట్లాడుతూ ఉన్నారు ముక్కు ముఖం తెలవని పేదవ సన్నాసుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాష్ట్రంలో నీలాక క్లబ్లు క్లబ్లు జొన్నాడ ఫామ్ హౌస్ ల్యాన్సులు చేసింది రాజీవ్ గాంధీ ఈ దేశం గురించి ప్రాణత్యాగం చేసిండు బలిదానం అయిపోయింది ఆ కుటుంబం కాబట్టి భారతదేశంలో ప్రతి మనిషి ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా రాజీవ్ గాంధీని తన హృదయాలలో పెట్టుకున్నారు కాబట్టి ఒక భారత ప్రధానికి ఒక విగ్రహం పెట్టే విగ్రహం సెక్రటరేట్ ముందల విగ్రహం పెడతాయి ఇలా అవివేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇలా రాజీవ్ గాంధీ ఏం చేసి చేసిండే రాజీవ్ గాంధీ చేసింది ఈ రాష్ట్రానికి ఎంతో ఉంది ఈ దేశానికి ఎంతో ఉంది కాబట్టి మీలాక ప్లబ్లు క్లబ్లు దొన్నాడ ఫామ్ హౌజులు ఎర్రవల్లి ఎర్రవల్లి ఫామ్ నీ బావ ఫామ్ హౌజ్ వారికి ఇప్పటి కూడా ఫామ్ లేదు సరి అయిన ఇల్లు కూడా లేదు నిస్వార్థంగా సేవ చేసిన గొప్ప గాంధీ కుటుంబం వాళ్ళ గురించి మీరు మాట్లాడేది సన్నాసులారా పచ్చి తాల్బోతి విధవ సన్నాసులారా మీరు మానుకోండి రాజీవ్ గాంధీది ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు తీసుకుపోతా ఉంటాం ప్రజలలో ప్రజల ప్రజల మే ప్రజల యొక్క అభిమానాన్ని చెడుగొన్న నాయకుడు కాబట్టి రాజీవ్ గాంధీ కాబట్టి ఇవాళ ఇంత ఘనంగా వాడవాడలో ప్రతి చోట కూడా రాజీవ్ గాంధీ యొక్క జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి అత్యంత చాలా గొప్ప నాయకుని కోల్పోయింది భారతదేశం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటే ఇవాళ తెలంగాణ ఇస్తే రాజీవ్ గాంధీ కుటుంబం తెలంగాణ ఇస్తే భోగభాగాలు అనుభవించి ఇవాళ ఆర్థిక వ్యవస్థ అంతా లూటు చేసి దోసుకొని దాసుకొని ఇలా మదం ఎక్కువై అహంకారంతో మాట్లాడుతున్నారు కాబట్టి గవర్నర్ కొడుకులారా మీ పని చేసేది ఖాయం ఇవాళ మీరు ఇవాళ ఆరు నెలలకు ఆగమాగం అయిపోయారు ఇంకా చాలా చూసేది ఉంది ఇవాళ నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మీ చెల్లెలు తెలంగాణ ఇస్తే తెలంగాణకి ఏ మరుగబెట్టిందని ఇలా టీఆర్జె ఉన్నది తెలంగాణ గురించి ఏమన్నా కొట్లాడిందా తెలంగాణ ప్రయోజనాల గురించి ఏమైనా తియారు ఉందా వారు ఆ రోజు భారతదేశం బాగుపడాలని ఇందిరాగాంధీ కూడా జైళ్లలో ఉంది లాల్ నెహ్రూ కూడా జైళ్ళల్లో ఉన్నాడు ఇవాళ మీరు చూడండి ఆ కుటుంబం నిస్వార్థమైన కుటుంబం మచ్చలేని కుటుంబం ఇవాళ ఆ కుటుంబం గురించి మాట్లాడితే మీకు శాపనార్థాలు తప్ప ఇంకేం మిగిలియ కాబట్టి ఇవాళ మళ్ళా కూడా మాట్లాడితే రోడ్ల మీద తిరగావలసి వస్తుంది ఖబర్దార్ కేటీఆర్ విరమించుకొని ఈ అహంకారపూరితమైన పూర్తమైన మాటలు అని చెప్పి నేను ఇటు చెప్తా ఉన్నాను ఏదేమైనా రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయ సాధన కొరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది తప్పకుండా వారి కుటుంబం పేదల అభివృద్ధి పేదల సంక్షేమం పేదల సమానత్వం ఈ దేశము ఒక లౌకిక రాజ్యంగా ఉండాలి ఇలా రాజ్యాంగానికి లోబడి పరిపాలన కొనసాగించాలనేది ఆ కుటుంబ ఆశయం కాబట్టి ఆశయాలు తప్పకుండా నిర్ణయిస్తాం కాంగ్రెస్ పార్టీ